ఇంటర్మీడియట్ ఫలితాలలో విజయభేరి మోగించారు. శ్రీ చైతన్య జూనియర్ కళాశాలలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో శ్రీ చైతన్య విద్యా సంస్థల అధినేత బుద్ధసాని రమేష్ రెడ్డి అత్యుత్తమైన ఫలితాలను సాధించిన విద్యార్థులకు బొకేలతో సత్కరించారు. విద్యార్థులు కృషి చేస్తే సాధించలేనిది ఏమీ లేదని నిరూపించారని, ప్రతిభావంతుల వివరాలు రెండో సంవత్సరం ఫలితాలలో ఎంపీసీ విభాగంలో 1000 గాను ఆర్ వైష్ణవి 993, ఎలస్విక 992, టి స్ఫూర్తి శ్రీ 990, బి రోహిత్ 990, సిఈసి విభాగంలో ఏ మధుమిత 961, ఎంఈసి విభాగంలో మెరుగు భానుప్రకాష్ 951. మొదటి సంవత్సరంలో ఫలితాలలో ఎంపీసీ నందు ఏ లక్ష్మీ హాసిని 468, జి శ్రీహిత 467, పి హాసినిరావు 467, ఎం స్వాత్విక 467, జి శ్రీనిధి 467, మైత్రి 467, 22 మంది విద్యార్థులు 466 మార్కులు, 14 మంది విద్యార్థులు 465 మార్కులు. బైపీసీ విభాగంలో శ్రీ అఖిల 437, ఔష శ్రీనివాస్ 437 మార్కులు సాధించారని, కార్పొరేట్ స్థాయిలో విద్యార్థులు ఉత్తర తెలంగాణలో ప్రాంత విద్యార్థులకు అందించాలనే ఉద్దేశంతో శ్రీ చైతన్య గ్రూప్ ఆఫ్ జూనియర్ కళాశాలలో స్థాపించిన నాటికి రాష్ట్ర స్థాయి ర్యాంకులకే కేర్ ఆఫ్ అడ్రస్గా నిలవడం సంతోషంగా ఉందన్నారు.
మరి అది ఈ సందర్భంలో పిల్లలందరికీ నా యొక్క అభినందనలు. మరి అదేవిధంగా ఈ అద్భుతమైన ఫలితాలు సాధించడానికి కృషి చేసినటువంటి అధ్యాపక బృందానికి మరియు డీన్ గారికి, ప్రిన్సిపల్స్కి, సీనియర్ లెక్చరర్స్కి, జూనియర్ లెక్చరర్స్కి, స్టాఫ్ అందరికీ కూడా నా యొక్క అభినందనలు. మరి అదే రకంగా ఈ అద్భుతమైన ఫలితాలు సాధించడానికి పేరెంట్స్ యొక్క సహాయ సహకారం కూడా పూర్తి స్థాయిలో వాళ్ళు అందించడం జరిగింది. మరి గత సంవత్సరం లాగానే ఈ ఇయర్ మరి మాకు మేమే కాంపిటీషన్గా ఫీల్ అవుతూ లాస్ట్ ఇయర్ కన్నా ఉన్నతమైన ఫలితాలు సాధించడానికి మేము తీసుకురావడం జరిగింది. మరి ఇది చేసే క్రమంలో ఎవ్రీ ఇయర్ ఇంకా నెక్స్ట్ ఇయర్స్లో కూడా అద్భుతమైన ర్యాంకులు సాధించే క్రమంలో ముందుకెళ్లే క్రమంలో మేము కొత్త ఎడ్యుకేషన్ పరంగా వాళ్ళకి ఇవ్వాల్సిన క్వాలిటీ ఎడ్యుకేషన్లో ఇంకా కొత్త విధానాలు పాటించి ఇంకా తప్పకుండా రాబోయే రోజుల్లో ఇంకా మంచి ర్యాంకులు, మంచి మార్క్స్ సాధించే విధంగా ప్రయత్నం చేస్తాం. మరి ఈ సందర్భంలో మనకి ఈ సంవత్సరం వచ్చినటువంటి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ ఫలితాలలో లక్ష్మీ హాసిని అని చెప్పేసి అమ్మాయి 468 మార్క్స్ సాధించడం జరిగింది అవుట్ ఆఫ్ 470 మార్క్స్కి. మా కళాశాల ఉత్తమమైనటువంటి మార్క్ ఇది. అదే రకంగా శ్రీహిత అని చెప్పేసి అమ్మాయి 467 మార్క్స్ సాధించడం జరిగింది 470 మార్క్స్కి. అదే రకంగా ఇది బైపీసీ విషయంలో వచ్చేసరికి 437 marks out of 440 marks సాధించడం జరిగింది. ఇది రాష్ట్రంలో ఉత్తమమైనటువంటి మార్క్ మేము చెప్పుకోవచ్చు. అదే రకంగా 436/440 విఘ్న అనే అమ్మాయి కూడా సాధించడం జరిగింది. అదే రకంగా ఎంఈసీలో 474/500, సిఈసిలో 492/500, ఎంఈసీలో 491/500 మార్క్స్ పిల్లలు, ఫస్ట్ ఇయర్ పిల్లలు అందరూ కూడా ఈ రకంగా ఉత్తమమైనటువంటి మార్కులు సాధించడం జరిగింది. ఇంకా చాలా మంది దాదాపు ప్రతి సెక్షన్లో ఒక 40 to 50 members students 460s పైన, 470s పైన, 490s పైన కూడా రావడం జరిగింది. ఇది ఫస్ట్ ఇయర్ ఫలితాలు. మరి అదే రకంగా సెకండ్ ఇయర్ సాధించినటువంటి ఫలితాలలో చూసినట్లయితే ఎంపీసీ విభాగంలో 993 మార్క్స్ సాధించడం జరిగింది అబ్బాయి.